అందరికీ మన ఈత చెట్టు అయితే మనకి ఈరోజు అయితే మెరేజ్ జరుగుతుంది. మన ఈ ఈత చెట్లు ఎప్పుడు మనం నేను మెరేజ్ అయితే చూపించలే, ఈరోజు అయితే చూపిస్తా. అనిపిస్తుంది అనుకుంటా మీకు వీడియోలో అయితే. ఇక్కడ మధ్యలో అయితే వేస్తలేను చూడండి, ఇక్కడ మధ్యలో అయితే నేనైతే మెరేస్తున్నాను, ఇక్కడైతే వేస్తలే, ఇటు ఇటు సైడ్ అయితే ఇస్తున్నాం. మరి మధ్యలో అయితే ఎందుకంటే చెట్టు గట్టి ఉండదు కాబట్టి మధ్యలో అయితే వేస్తలే, సైడ్లోకి వేస్తున్నా. ఇసిపెట్టాలి ఈ చెట్టు, టైం అయిపోయింది ఇక. రెండు రోజులు వేసి మొత్తం మంచి చేస్తున్నా చెట్టు మెరేసి, అందుకే పొక్కలు పెట్టలే. కళ్ళు అయితే వస్తుంది, ఉట్టు ఉడుతుంది చూడండి. ఇక్కడ ఇటు సైడ్ వేస్తాం, అటు సైడ్ అయిపోయింది. కళ్ళు ఉట్టు ఉట్టు వస్తుంది అంతలో మనం ఇటు ఇక్కడ వేసుకున్నాం. ఉట్టు చూడండి ఎట్లా ఉడుతుందో, మస్తు అయితే ఉడుతుంది కళ్ళు. ఈ ఓపెన్ అయితే వస్తుంది మనకు ఉట్టుడైతే సూపర్ ఉడుతుంది కళ్ళు అయితే. చూద్దాం రేపు పొద్దుగా ఎంత అవుతుంది మార్నింగ్ మన కళ్ళు. లుట్టి పెట్టి అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ నుంచి దారం ఇక్కడ మనకి తాడు ఉంటుంది, దీన్ని లుట్టి పెట్టేసి గుంజేస్తే అయిపోతుంది. కంచెలు కట్టుకున్నాం మనం, ఇక్కడ గుంజేస్తే అయిపోయింది. లుట్టి అయితే పెట్టేసినాం. కళ్ళు అయితే మనకు ఉట్టు ఉట్టు వస్తుంది కాబట్టి కథం బొంగదండి. కమ్మాలు కూడా కట్టేసిన, మన చెట్టు కమ్మాలు కూడా కట్టేసినాం. ఇక రేపు పుట్టుడు కనపడుతుంది కానీ చూద్దాం ఆకులు ఉంచుతాయా ఎట్లుంటాయి, రేపు తెల్లారు తెస్తాం మనకు. కానీ ఇప్పటివరకు అయితే ఇదైతే మంచిగానే ఉడుతుంది. చూద్దాం రేపు మార్నింగ్ వరకు కళ్ళు ఎంత అవుతుందో చూపిస్తాం మీకు. రేపు థర్టీ ఫస్ట్ కాబట్టి లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేరి, షేర్ చేయరి. ఇది సెట్ అయితే ఇంతే చేసుడు కంప్లీట్ అయింది.